Crime Counter NUS. ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Suryapet MLA Guntakandla Jagadish రెడ్డివి దగా కోరు మాటలు ప్రజలెవరూ నమ్మడం లేదని ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయక్ అన్నారు. బుధవారం నల్గొండలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంప్ కార్యాలయంలో నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డితో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అసలైన దద్దమ్మలు బీఆర్ఎస్ పార్టీ పాలకులని పేర్కొన్నారు. మంత్రులపై జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఎస్ఎల్బీసీ, డిండి, నక్కలగండి ప్రాజెక్టులు కాంగ్రెస్ హయాంలోనే అన్ని పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ హయాంలో బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టుకు నిధులు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేసిందని ఆరోపించారు. ఈ సమావేశంలో Nalgonda market committee chairman Jukuri Ramesh, మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud, మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య, కత్తుల కోటి రామ్రెడ్డి, మామిడి కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
పత్రికా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు నమస్కారం. అదేవిధంగా మా కాంగ్రెస్ కుటుంబానికి కూడా పేరు పేరు నమస్కారం. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో జగదీష్ రెడ్డి మంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు ఆయన కళ్ళు నుండి మాట్లాడుతున్నా, కళ్ళు లేని మాట్లాడుతున్నా అర్థం కావట్లేదు మాకు. కాంగ్రెస్ పార్టీలో మంత్రులు దద్దమ్మలు అంటున్నాడు. దేనికి దద్దమ్మలు అని అడుగుతా ఉన్నా నేను, సూటిగా అడుగుతాను దాన్ని. మొన్నటికి మొన్ననే కవితమ్మ చెప్పింది, మీ పార్టీలో ఉన్న కవితమ్మే చెప్పింది, ఇది ఇల్లు పుట్టు, ఇది ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ మొత్తం బీఆర్ఎస్ పార్టీ మొత్తం నల్గొండ జిల్లాలో భూస్థాపితం అయిపోయింది చెప్పి ఆమె చెప్పింది. మేము చెప్పనవసరం లేదు ఆమె. తర్వాత ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవనీయులు మా మంత్రి గారు వెంకటరెడ్డి గారు, ఆ తర్వాత వెంకట కుమార్, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు కలిసి కూడా ఈ 18 నెలల్లో చేసిన అభివృద్ధి ఏందో మీ అందరికీ తెలుసు. ఎస్ఎల్బిసికి ఆజ్యం పోసింది ఎవరు? దివంగత నేత ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత దాన్ని శ్రీకారం చుట్టింది ఎవరు? జానారెడ్డి గారు, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. ఇదందరికీ తెలిసిన విషయం. ఈ కాలువలడి దాకా వచ్చినాయంటే కారణం ఎవరు? కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, మా మంత్రులు. ఆ తర్వాత మీ అందరికీ తెలిసి మొన్న మొన్ననే ఇవాళకి వాళ్ళ రేషన్ కార్డులు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, తర్వాత ప్రజలకు ఇల్లు కట్టిస్తున్నాం. ఇవన్నీ మర్చిపోయినారు ఇవాళంతా. 10 ఏళ్లలో ఒక ప్రాజెక్ట్ పూర్తి చేయలేకపోయింది ఈ మంత్రి ఉండి ఈ జిల్లాలో. ఎల్లెంల ప్రాజెక్టు కేవలం వెంకటరెడ్డి గారి పేరు వస్తుందని చెప్పేసి ఆ ఎల్లెంల ప్రాజెక్టును మొత్తం నిర్వారం చేశారు. కానీ ఇవాళ మేము వచ్చిన తర్వాత 18 నెలల్లోనే దాన్ని నింపడం జరిగింది. ఇవాళ నకిరేకల్ కానీ, మునుగోడు కానీ, నల్గొండ కానీ ఇవాళ మీ చెరువులో నింపినాం దాంతో, అవునా కదా?
జగదీశ్వర్ రెడ్డి కళ్ళుండి మాట్లాడుతున్నా, కళ్ళు లేక మాట్లాడుతున్నా? అసలు దద్దమ్మలు ఎవరా అంటే, పనికి రాని వాళ్ళు ఎవరా అంటే బీఆర్ఎస్ పాలకులు.
గ్రూప్లో వస్తుంది.
గత 10 ఏళ్లలో నక్కలగండి పూర్తి చేయలేదు, పాలమూరు రంగారెడ్డి పూర్తి చేయలేదు, వెలెంలో పూర్తి చేయలేదు. D39 ఇందాక మా మిత్రులు మా చైర్మన్ చెప్పినట్టు D39, D40, D37 ఇవన్నీ కూడా మొత్తం చెట్లతో కూరుకుపోయి ఉంటే వెంకటరెడ్డి గారు సొంత నిధులతోటి కోటి రూపాయలు వెచ్చించి అలా నీళ్ళని పారుతా ఉన్నాయి. రైతులు సశ్యామలంగా ఉన్నారు. ఇవాళ ఇది కనపడలేదు మీకు. ఏదో వెంకటరెడ్డి కానీ, తర్వాత ఉన్న భూపాల్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే కానీ ఎంతసేపు మసిబూసి మారేడుకాయ చేయాలి అంటే ఇప్పుడు ఇంత వర్షాలు పడుతున్నాయి, ఇంత నీళ్లు వస్తున్నాయి, డ్యామ్ ఫ్లడ్ వస్తుంది. ఇలా కాంగ్రెస్ హయాంలో 2 సార్లు నిండినాయి. ప్రివెంటివ్గా అందరూ నాటు పెట్టుకున్నారు అందరు ఇవాళ. అదే చూసి మీరు ఓర్వలేకపోతున్నారు. ఆ ప్రభుత్వం చేసే పనులు మీరు ఓర్వలేకపోయి ఏదో బురద పోదామని చేస్తారు, మసి పూసి మారేడుకాయం చేయాలని ఈ ప్రభుత్వం అవడం మీరు అందరూ తప్పు పడతాము. కానీ ప్రభుత్వం చేసే పనులన్నీ ప్రజలందరికీ తెలుసు. నీళ్లు వచ్చినాయి, నిధులు వచ్చినాయి, రోడ్లు వచ్చినాయి, రేషన్ కార్డులు వచ్చినాయి, ఇండ్లు వచ్చినాయి, సన్న బియ్యం వచ్చినాయి, భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి ప్రజలకు వెసులుబాటు తీసుకొచ్చింది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వము. ఇన్ని పనులు చేస్తున్న ప్రభుత్వం ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. యథార్థాన్ని ఒప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎవరు ఒప్పుకోవాలి? ఉన్న బీఆర్ఎస్లో ఉన్న మాజీ పాలకులు ఒప్పుకోవాలి. ఏదో సవాబి కళ్ళొట్టపోయినట్టు 3000 మీద 2000 మీద ప్రతిసారి గెలుస్తా ఉన్నాం. గతంలో నీ 10 ఏళ్ల ముందు బీఆర్ఎస్ రాకముందు పరిస్థితి తెలుసు. వచ్చిన తర్వాత నీకు ఎన్ని ఆస్తులు ఎన్ని కోట్లు ఉన్నాయన్న సంగతి మా మిత్రులు ఇప్పుడు చెప్పారు. దాని లోతుగా నేను పోదలుచుకోలేదు. తర్వాత ఎస్ఎల్బిసి కానీ, డిండి కానీ, నక్కలగండి కానీ ఇవన్నీ కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి చేస్తూ ఉంది. ఎందుకు ప్రాజెక్ట్ అనేది 1800 కోట్లతోటి మన ఫైనాన్స్ అప్పుడు టెండర్ పిలుస్తా ఉంది బాలనాయక్ గారి నాయకత్వం. ఇవన్నీ ప్రభుత్వం చేసినాయి కావా? ఇవన్నీ మా మంత్రులు చేసినాయి కావా? మీ కళ్ళ కనబడతలేవా? లేకపోతే కళ్ళు ఉన్న కంపల్సరీ ఉంటుంది మీకు అంతా. కాబట్టి దయచేసి మాట్లాడే ముందు ఖబర్దార్ మంచి మాటలు మాట్లాడండి. ప్రజలు ఇప్పుడు మేమేం చేయబోయే నెక్స్ట్ ప్రజలు మీ మీద తిరగబడతారు. ఇక మేమేమి మీకు ప్రెస్ మీట్లు పెట్టాము, ఇక మీకు అసలు ఇక లిస్ట్ బాధ అబౌట్ it. కానీ మీకు ప్రజలే మీకు బుద్ధి చెప్తారు, ప్రజలు తిరగబడతారు. ఇన్ని మంచి పనులు చేసే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు దయపడుతారు. మీకు ప్రతిసారికి ఎక్కడ పోయినా, మీకు ఏ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా మీకు మాత్రం సరే మీకు ప్రజల నుంచి తప్పవు, తప్పవు. కాబట్టి దయచేసి మీరు మాట్లాడే ముందు.